చిన్నప్పుడు పిల్లలకి చదువులతో పాటు రకరకాల యాక్టివిటీస్ కూడా చాలా ఇంపార్టెంట్ కదండి. శ్రీజ వాళ్ళకి ఫిఫ్త్ క్లాస్ ఎగ్జిబిషన్ కండక్ట్ చేశారండి. తెలుగు, మ్యాథ్స్, సైన్స్ ఇలాగా సబ్జెక్ట్స్ తో పాటు డాన్స్, మ్యూజిక్ ఇలా అన్ని రకాల యాక్టివిటీస్ ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేశారు. శ్రీజ వచ్చేసి మ్యాథ్స్ ఎగ్జిబిషన్ లో ఉంది.
స్టార్టింగ్ ఉందా?
The daughter of well-known twelfth century mathematician Bhaskaracharya loved numbers and puzzles just like her father. One day,
Leelavati, come, I have a puzzle for you.
Wow, puzzle! I love solving puzzle. It's so much fun.
she loved puzzles. She started thinking about the problem. After some thinking and calculating, she found the answer.
Father, I found the answer.
Very well done, Leelavati. I am proud of you. Leelavati, your smart thinking and my guidance would make a wonderful team.
Thank you, Father, for guiding me and letting me study when other girls are not allowed to.
Together, they showed math could be fun and full of exciting challenges. Her father was so happy with her work that he decided to include her clever solutions in his famous book on math called the Leelavati.
Thank you.
చదువుతో పాటు ఇలాంటి యాక్టివిటీస్ కూడా పిల్లలకి చాలా అవసరం అండి. ఎప్పుడూ టీచర్స్ చెప్పే పాఠాలు వినడమే కాకుండా పిల్లల చేత కూడా ఇలా చెప్పిస్తుంటే వాళ్ళలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ క్రియేటివిటీ కానీ డెవలప్ అవుతుంది. టీచర్స్ అయినా లేక పేరెంట్స్ అయినా ఒక్కోసారి పిల్లలు తప్పు చెప్పంగానే కోపడతారు. అలా చేస్తే కనుక ఇంకోసారి వాళ్ళకి సమాధానం తెలిసినా చెప్పాలంటే భయపడుతుంటారండి. అందుకే అలా కాకుండా అసలు తప్పు ఒప్పుతో సంబంధం లేకుండా పిల్లలు మాట్లాడేలాగా ఎంకరేజ్ చేస్తే చిన్నప్పటి నుండి వాళ్ళలో స్టేజ్ ఫియర్ అనేది ఉండదండి. ఈ స్టేజ్ ఫియర్ వల్లనే పెద్దయినాక చాలా మంది ఇంటర్వ్యూస్ లో కానీ లేకపోతే సాఫ్ట్వేర్ గ్రూప్ డిస్కషన్స్ లో కానీ ఓపెన్ గా వాళ్ళ పాయింట్స్ చెప్పలేకపోతుంటారు. అక్కడ దాకా ఎందుకు, బయట చాలా వేలకు వేలు ఖర్చు చేసి ఎలా మాట్లాడాలో ఇంటర్వ్యూస్ లో ట్రైనింగ్ తీసుకుంటుంటారు. అదేదో చిన్నప్పటి నుండే భయపడకుండా మాట్లాడిస్తే పెద్దయ్యేపాటికి వాళ్ళలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది బాగా డెవలప్ అవుతుంది. ఇక స్కూల్స్ విషయాలకి వస్తే కనుక చిన్నప్పుడు ఇట్లాగా యాక్టివిటీస్, గేమ్స్ ఇవన్నీ బాగుంటాయి అనిపిస్తుందండి. కానీ ఒక క్లాస్కి వచ్చినాక అంటే ఎయిత్ క్లాస్కి అట్లా ఆ స్టాండర్డ్ పెరిగేపాటికి మనలో టెన్షన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇదివరకు నీట్, ఐఐటి, ఎంసెట్ ఇవేవైనా కూడా ఇంటర్లో చదివితే సరిపోయేదండి. ఇప్పుడు ఏంటంటే ఎయిత్ నుండే ట్రైనింగ్ ఇచ్చేస్తున్నారు కదా, దాంతో కాంపిటీషన్ అనేది చాలా పెరిగిపోతుంది. మా పెద్ద పాప సాన్వి ఇప్పుడు ఎయిత్ కంప్లీట్ అవుతుందన్నమాట. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ నేను ఇట్లానే రెసిడెన్షియల్ స్కూల్స్కి మారుద్దామా అని చెప్పి చూసి వచ్చాను. కానీ నాకు వాళ్ళ టైమింగ్స్ అవన్నీ హార్డ్గా అనిపించి పిల్లలు ఓవర్ స్ట్రెస్ అయిపోతారు అనిపించి మళ్ళీ జాయిన్ చేయలేకపోయాను. మళ్ళీ ఇప్పుడు అకాడమిక్ ఇయర్ ఎండింగ్ వస్తుందంటే మళ్ళీ అదొక టెన్షన్ అనమాట.
అంటే సిబిఎస్ఈలో చదివిన వాళ్ళకి రేపు ఎస్ఎస్సి వాళ్ళతో ఇంటర్లో కలిసేపాటికి వీళ్ళకి ఎంసెట్ కానీ, అంటే మ్యాథ్స్ షార్ట్ కట్స్ ఇవన్నీ కూడా ఎస్ఎస్సి వాళ్ళతో కంపేర్ చేస్తే కనుక వీళ్ళు స్కోర్ చేయలేరు అనిపిస్తుంది. ఈ చదువులు ఇవన్నీ ఏంటో కానీ ఒక పెద్ద యుద్ధమే జరుగుతుందండి. నేను school చేంజ్ చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ వాళ్ళు చెప్పిన మాటలకైతే కొంచెం ఇంప్రెస్ అయ్యానండి. కాకపోతే తర్వాత ఆ స్కూల్లో చదివే పిల్లల పేరెంట్స్ మాటలు విన్నాక, అంటే ఏంటంటే ఒక్కొక్క స్కూల్లో స్టాఫ్ కానీ ప్రిన్సిపల్ కానీ ఇలా చేంజ్ అవుతున్నప్పుడల్లా ఆ స్కూల్లో అకాడమిక్స్ కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయండి. ఓన్లీ నీట్ ఐఐటి టార్గెట్ చేసుకుని చెప్తే ఇక్కడ బేసిక్ అంటే ఎయిత్ క్లాస్ కానీ ఎయిత్ టు టెన్త్ ఈ బేసిక్ అంతా కూడా పిల్లలు అకాడమిక్స్ మిస్ అయిపోతున్నారండి. మీరు కూడా school మార్చాలి అనుకుంటే కనుక ఫస్ట్ దాంట్లో చదువుతున్న పిల్లల పేరెంట్స్ని ఎంక్వైరీ చేయండి. దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి. ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఓన్లీ బాగా చదివే పిల్లల్ని మాత్రమే పట్టించుకుంటారండి. వాళ్ళందరినీ ఒక బ్యాచ్ చేసి వాళ్ళని వరకు టార్గెట్ చేసి వాళ్ళకి ఎలాగైనా ర్యాంకులు వచ్చేలాగా పుష్ చేస్తూ ఉంటారు. ఇంకొంచెం అంటే అంత బాగా చదవని యావరేజ్ స్టూడెంట్స్ కానీ బిలో యావరేజ్ స్టూడెంట్స్ని కానీ పెద్దగా పట్టించుకోరనమాట. దానివల్ల వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళు అటు అకాడమిక్స్ స్కోర్ చేయలేరు, అలానే ఈ ర్యాంక్స్ వైజ్కి వచ్చేపాటికి కూడా వాళ్ళు చాలా డల్ అయిపోతారు. అలానే మనం మెయిన్గా చేసే తప్పు ఇంకోటి ఏంటంటే మన పిల్లల్ని వేరే వాళ్ళ పిల్లలతో పోల్చి వీళ్ళని తిడుతూ ఉంటాం కదండి, అది కూడా చాలా పెద్ద మిస్టేక్. మనమే కాదు టీచర్స్ కూడా అలా ఎప్పుడు పిల్లల్ని కంపేర్ చేయకూడదండి. ఎందుకంటే ఎవరికున్న నాలెడ్జ్ వాళ్ళకు ఉంటుంది. అందరి పిల్లలు ఒకే దాంట్లో ఉండరు కదా. కొందరు మ్యాథ్స్ అయితే కొందరు సైన్స్లో ఉంటారు, అట్లానే కొందరు అదర్ యాక్టివిటీస్లో ఉంటారు. అట్లా ఒక్కొక్కళ్ళ ఇంట్రెస్ట్ బట్టి ఆ సబ్జెక్ట్లో బాగా స్కోర్ చేస్తూ ఉంటారు. ఇంకొక మెయిన్ పాయింట్ వచ్చేసి పిల్లలు కేవలం మనం చదువు ఒక్కటే నేర్పించకూడదండి. చదువుతో పాటు వాళ్ళకి ఏదో ఒక్క యాక్టివిటీ నేర్పించండి. వాళ్ళకి ఏ యాక్టివిటీ ఇష్టమైతే అదే నేర్పించండి. డ్యాన్స్ కానీ మ్యూజిక్ కానీ అలానే ఏదైనా కూడా వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ అయితే ఆ యాక్టివిటీ ఒకటి నేర్పించండి. ఎందుకంటే ఇప్పుడు మనం పేరెంట్స్గా ఈ ఏజ్ వచ్చినాక మనం ఆలోచించినా కూడా అయ్యో ఏమన్నా నేర్చుకుని ఉంటే బాగుండేది, మనకి ఇది అంటే ఇష్టం కదా, అయ్యో అవి చిన్నప్పుడు నేర్చుకోలేకపోయాము అని అనుకుంటాం కదా. సో అలా కాకుండా మన పిల్లలకి మటుకు చదువుతో పాటు వాళ్ళకి ఏదైతే ఇష్టమో ఏదో ఒక ఆ యాక్టివిటీ మీద సాధన చేయనివ్వండి. పెద్దయినాక వాళ్ళకి కేవలం చదువు ఒక్కటే కాదు, నాకు ఇది కూడా వచ్చు అంటే వాళ్ళకి అది జీవన ఉపాధి కింద కాకపోయినా కూడా ఎప్పుడైనా వాళ్ళు డిప్రెస్గా ఉన్నా లేకపోతే లైఫ్లో ఏం చేయలేకపోతున్నా అనిపించినప్పుడు కూడా నాకు చదువు ఒక్కటే కాదు ఇది కూడా వచ్చు అన్న కాన్ఫిడెన్స్ ఉంటుంది. సో చదువులో రాణించలేకపోయినా వాళ్ళకి ఇష్టమైన యాక్టివిటీలో అయినా వాళ్ళు రాణిస్తారు.
అది స్పోర్ట్స్ అయినా లేకపోతే సరదాగా నేర్చుకునే యాక్టివిటీ అయినా పిల్లల్లో కాన్ఫిడెన్స్ అనేది నింపుతుంది. జీవితం మనకి నేర్పిన పాఠాల నుండే మన పిల్లల భవిష్యత్తును కూడా మనం అందంగా మలుచుకునేలాగా వాళ్ళకి తోడుగా నిలుద్దాము. మీరు కూడా నాలాగే ఆలోచించే పేరెంట్స్ అయితే కింద కామెంట్ సెక్షన్లో మీ అనుభవాన్ని తెలియజేయండి.
శుభోదయం. విద్యతో పాటుగా విజ్ఞానమును పంచి సంస్కారమును నేర్పు శ్రమకు నోచి తప్పులు సరిదిద్ది దైవమై మన పట్ల దేశభక్తిని చాటి తేజమగును గురువు. అజ్ఞానమనేది నందకారముల బాపి విజ్ఞానమనేది వెలుగునిడునే. గురువే విష్ణువు గురువే దైవంగా మోక్షంబునిచ్చునే మోదమలరా. గురువే సాక్షాత్ పరబ్రహ్మ సమవుజ్జి. అలాంటి సద్గురువుల సాంగత్యంలో గురుకులంలో విద్యాభ్యాసం గురు శిష్యుల అనుబంధానికి ప్రతీకై నిలిచింది. పదండి, మనం జ్ఞానసుధలను పంచిన పలు గురుకులాలకు సందర్శిద్దాం.
Good, very good.
చిన్న వయసులో పిల్లలకి మెమరీ పవర్ కానీ చాలా షార్ప్నెస్ కానీ బాగా ఎక్కువ ఉంటుందండి. చూస్తున్నారు కదా ఈ పిల్లల్ని ఎన్ని రకాల యాక్టివిటీస్ ఎంత బాగా చేస్తున్నారో. పిల్లల అందమైన భవిష్యత్తుకి స్కూలే పునాదండి. ఇక్కడే వాళ్ళు టీచర్స్ దగ్గర నుండి కానీ స్నేహితుల దగ్గర నుండి కానీ పేరెంట్స్ కన్నా కూడా ఎన్నో విషయాలు నేర్చుకుంటారు. ఇలాంటి యాక్టివిటీస్ వల్ల వాళ్ళకి రకరకాల విషయాల మీద అవగాహన పెరుగుతుంది. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.